కరీంనగర్‌లో హరిహర వీరమల్లు సినిమా చూసి అభిమానులు సంబరాలు చేసుకున్నారు. సినిమా చాలా బాగుందని కొనియాడారు. పవన్ కళ్యాణ్ తొలిసారి జానపద నేపథ్యంలో తెరకెక్కిన హిస్టారికల్ జానర్లో నటించిన సినిమా హరిహర వీరమల్లు. క్రిష్ దర్శకత్వంలో మొదలైన ఈ చిత్రాన్ని జ్యోతికృష్ణ పూర్తి చేయగా దాదాపు 5 ఏళ్ల పాటు ఈ చిత్రం షూటింగ్ జరుపుకుంది. సినిమా విడుదల పోస్ట్ పోన్ అవ్వడానికి కారణాలు కోకొల్లలు అయినప్పటికీ ఎట్టకేలకు నేడు జూలై 24 సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఏఎం రత్నం ఎంతో రిస్క్ చేసి ప్రొడ్యూస్ చేసిన ఈ చిత్రం హిట్ అవ్వడం అనేది చాలా కీలకం. వజ్రాలతో పాటు పంచమిని కూడా చిన్నదొర చెర నుంచి విడిపించాలనుకున్నాడు వీరమల్లు. ఆ క్రమంలో అనుకోని విధంగా ఎదురుదెబ్బ తగులుతుంది. వీరమల్లును బంధించిన హైదరాబాద్ చక్రవర్తి ఢిల్లీలోని ఎర్రకోటలో ఔరంగజేబు ఆధీనంలో ఉన్న కోహినూరు వజ్రాన్ని వెనక్కి తీసుకురావాల్సిందిగా కోరుతాడు. సినిమా చాలా బాగుందని కొనియాడారు.
పవన్ కళ్యాణ్ డయాడ్ ఫ్యాన్. సినిమా మంచిగా ఉంది. సినిమాలలో కాకుండా రాజకీయాల్లో కూడా మన డిప్యూటీ సీఎం చాలా మంచి చేస్తుండు, అభివృద్ధి చేస్తుండు, ఎన్నో గ్రామాలకు అభివృద్ధి చేసిండు. మొన్న మారుమూల ప్రాంతం ఏపీలో అక్కడ చాలా రోడ్లు వేయించిండు, మంచి మంచి చేస్తుండు.
నైట్ నుంచి నిన్న నైట్ ప్రీమియర్ షో చూసిన, బాగుంది అన్న యాక్టింగ్ బాగుంది. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం వచ్చిన, సినిమా సూపర్ హిట్. హిందూ ధర్మం కూడా మంచిగా ఉంది, బాగుంది సినిమా. డిప్యూటీ సీఎంగా మాకు అభిమానుల కోరిక తీర్చిండు అన్న. ఇప్పుడు ఈ సినిమా సెకండ్ పార్ట్ గురించి మళ్ళీ వెయిట్ చేస్తున్నాం.
సినిమా చాలా బాగుంది, చూడడానికి అందరు కావాలి, చూడాలి. ప్రతి హిందూ చూడాల్సిన సినిమా ఇది. పవన్ కళ్యాణ్ నేను పెద్ద ఫ్యాను, చాలా బాగుంది సినిమా. సినిమాలో హిందూ ధర్మం గురించి చాలా మెసేజ్ ఇచ్చాడు. సినిమా చాలా బాగుంది, ఓవరాల్గా సూపర్.
సూపర్ అన్న ర్యాంబో మూవీ మొత్తం ఇచ్చే ట్విస్ట్లు అయితే హైలైట్. హీరోయిన్ ఇచ్చే ట్విస్ట్ అయితే ఫస్ట్ మొత్తం ముద్ద అలిపోయింది సినిమా అయితే హైలైట్ బ్లాక్ బస్టర్. మన హిందూ ధర్మం గురించి కూడా ఉంది సినిమాలో మొత్తం హైలైట్ బ్లాక్ బస్టర్ అయితే సినిమానైతే పక్కా పట్టులో మొత్తం ర్యాంపేగా.
కొద్దిసేపటి కింద హరిహర వీరమల్లు సినిమా చూడడం జరిగింది. ప్రీమియర్ షో అయితే మనం కరీంనగర్లో చూడడం జరిగింది. సినిమా వచ్చేసి పవన్ కళ్యాణ్ ఒక 15 నిమిషాల తర్వాత ఎంట్రీ అవుతాడు. సినిమా పవన్ కళ్యాణ్ కోసమే చూడాలి. Pawan Kalyan action fighting theatrical movie కాబట్టి హిస్టారికల్ మూవీ తోటి గతంలో బ్రిటిష్ వాళ్లకు మన కోహినూరు వజ్రాన్ని ఎత్తుకపోయిన సంఘటన గుర్తు చేస్తూ కోహినూరు వజ్రం కోసం మన వేద పండితులు మాత్రం ఎంత హింస పెట్టారో, వేద పండితులు మన హిందూ ధర్మానికి ఎంత ఐక్యత ఉందనేది ఈ సినిమాలో చాటి చెప్పడం జరిగింది. అందరి కోసం ఎదురు చూడాలి కానీ పవన్ కళ్యాణ్ కోసం మనం ఎదురు చూడాలనే ఒక సెన్సేషనల్ హిట్గా మాత్రం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత రాజకీయాలు కావచ్చు, ఇటు యాక్షన్ తర్వాత కంబ్యాక్ అని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్కి ఒక మంచి హిట్టుబాటు అని చెప్పాలి. పవన్ కళ్యాణ్ రికార్డులు ఆయనకు కొత్త ఏం కాదు. పవన్ కళ్యాణ్ రికార్డు సృష్టించడం ఆయనకు కొత్తగా రికార్డులు తిరగరాయాలన్నా రికార్డులను చేయాలన్నా పవన్ కళ్యాణ్ వస్తాడు. వెయిట్ చేయాలంటే పవన్ కళ్యాణ్ కోసం ఖచ్చితంగా వెయిట్ చేయాలని సినిమా ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ ఆ యాక్షన్ మూవీ ఒక సినిమా రిలీజ్ అయితే అది ఫ్లాప్ సినిమా అయినా హిట్ సినిమా అయినా 100 కోట్లు ఈజీగా కొట్టేసారు.